అనాథ యువతికి వివాహానికి పెళ్లి పెద్దగా ఉండి వివాహం జరిపించిన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ యంత్రాంగం. పెద్దపల్లి జిల్లా అధికార యంత్రం మహత్ కార్యానికి పూనుకుంది. రామగుండం పట్టణానికి చెందిన తబితా ఆశ్రమంలో నివసిస్తున్న అనాథ యువతి నక్క మానసకు జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష పెళ్లి పెద్దగా వ్యవహరించి వివాహం జరిపించారు. జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలోని ఈరోజు జనగామ జిల్లా రఘునాథపల్లికి చెందిన రాజేష్తో అంగరంగ వైభవంగా వివాహ వేడుకలను జరిపించారు. సాంప్రదాయపదంగా పచ్చని పెళ్లి పందిరి ఏర్పాటు చేసి అన్ని లాంఛనాలతోటి వేడుకలను ఘనంగా నిర్వహించారు. యువతి వివాహానికి కలెక్టర్తో పాటుగా అన్ని విభాగాలకు చెందినటువంటి అధికారులు, సిబ్బంది ఆర్థిక సాయం చేశారు. ఈ వేడుకలలో జిల్లా కలెక్టర్తో పాటు జడ్జి సునీత, డీసీపీ కరుణాకర్ తో పాటుగా అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కాంబోజ వీర వీరాష్ట్ర సౌరాష్ట్ర మహారాష్ట్ర మాల మాలవ నేపాల కేరళ చోళ ఘట్ట ఘట్టర యావన జాల పాలష్టే నమస్కరామి. తప్పుడే బాబు. అయం ముహూర్త సుముహూర్త
Smile smile.
ధ్రువంతేర సమానం భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గణపదేవతాభ్యో నమః. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్యోతి గుంజాభో హేజో గుంజాభో సత్యమాం సర్వదేవత. మూడు మూలే బాబు. శతం జీవో శరదో వర్తమానా నిత్యమినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయో తవో మిమ్మిత్తదో వృత్వా ధనదాయే మహాధరోతుమాం చంద్రాభలక్ష్మేశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీపాస్మహే. ధనర్మగ్నిర్ధనం వాయుధనం సూర్యోధనం వసో ధనమేంద్ర భర్గుధర్ణో ధనమచ్యుతే వైనతేన సోమం దివ సోమం క్రోధనమాచరిణ లోభో ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి. శతం జీవో శరదో వర్తమానాః నిత్యమినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః.
అమ్మాయి ఇక్కడ చూడండి, అబ్బాయి అమ్మాయి.
ఒక్క నిమిషం అన్నా, విజయన్న విజయన్న అన్న అందరు ఇటు చూడండి. శంకర్ అన్న ఇటు చూడు, శంకర్ అన్న ఇటు చూడు. అందరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మాయి.
మా మా డిడబ్ల్యూ అధికారి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో మన కలెక్టర్ గారి ప్రోద్బలంతో ఇవాళ ఒక అనాథ అమ్మాయి పదహారు సంవత్సరాల నుంచి వెళ్ళి మరి అమ్మాయి ఇక్కడే పెరగడం వీళ్ళ మధ్యనే మరి వాళ్ళే ఇవాళ పెళ్లి పెద్ద అందరూ కలెక్టర్ గారితో సహా అందరూ పెళ్లి పెద్ద ఇవాళ మరి కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషం.
స్టార్ట్.
ఆ పెద్దపల్లి జిల్లాలో మా తబితా ఆశ్రమంలో దాదాపు పదహారేళ్ల నుంచి మా ఆశ్రమంలో ఉంటున్న పెరిగిన ఒక పాప మానస అనే పాపను పెళ్లిడికి వయసు వచ్చిన సందర్భంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారి పర్యవేక్షణలో మేమందరం కలిసి ఆ పాప పెళ్లి చేస్తున్నాము. ఆ బాబు జనగాం జిల్లా రఘునాథపల్లికి చెందిన బాబు. ఆ అబ్బాయి కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, సరైన జోడి అని చెప్పేసి ఆ పాపకి మేము అన్ని అన్ని సంప్రదాయాలతో పూర్తి లాంఛనాలతో వివాహం చేస్తున్నాము.